గర్భం ధరించడానికి ముందు కానీ, గర్భం ధరించిన తర్వాత కానీ పుట్టబోయే బిడ్డ లింగ ఎంపిక నిర్ధారణకు ఎవరు సహకరించినా అటువంటి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ డాక్టర్ కె మాధవిలత పేర్కొన్నారు. క్యాంప్ అధికారులు, వైద్య ఆరోగ్య శాఖాధికారులతో సమీక్ష నిర్వహించారు. స్థానిక జిల్లా కలెక్టర్ క్యాంపు కార్యాలయ సమావేశ మందిరంలో పీసీపీఎన్ డీటీ యాక్ట్, ఏసీటీ, మాతృ మరణాలు, శిశు మరణాలపై వైద్యాధికారులతో కలెక్టర్ సమీక్ష సమావేశం నిర్వహించారు. మాధవీలత మాట్లాడుతూ చట్ట ప్రకారం లింగ నిర్ధారణ చేయు సామర్థ్యం ఉన్న ఏ యంత్ర పరికరాలను సంబంధిత జిల్లా వైద్య ఆరోగ్య శాఖ వద్ద తప్పనిసరిగా నమోదు చేసుకోవాలన్నారు. సంబంధిత గర్భిణీకి గాని ఆమె బంధువులకు గాని పుట్టబోయే బిడ్డ లింగ వివరాలను వెల్లడించరాదని స్పష్టం చేశారు. నిబంధనలు మొదటిసారి ఉల్లంఘించిన వైద్యులు, నిపుణులు, ఇతరులకు మూడు సంవత్సరాల జైలు శిక్ష, పదివేల జరిమానా విధించబడుతుందన్నారు. తదుపరి అదే విధమైన ఉల్లంఘనకు పాల్పడే వారికి యాభై వేల జరిమానాతో పాటు ఐదేళ్ల జైలు శిక్ష కూడా విధించడం జరుగుతుందన్నారు. అబార్షన్స్ ఎక్కువగా జరుగుతున్న ప్రైవేట్ హాస్పిటల్ గుర్తించి వాటిపై సమగ్ర విశ్లేషణ రిపోర్టు అందించాలని ఆదేశించారు. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి doctor K Venkateswararao, D C H S doctor Sanath Kumari, doctor Rajkumari, Rajamahendravaram, Kovvur ఉప జిల్లా వైద్యాధికారులు డాక్టర్ శ్రీహరి, డాక్టర్ సంధ్య తదితరులు పాల్గొన్నారు.